హాయ్ అండి, welcome to Ravanamma house. ఈరోజు ఏంటంటే విత్తనాలు వేసాం కదా, అన్ని రకాల విత్తనాలు వేసాము. అవన్నీ మొక్కలు మొలిసినాయండి. ఆ మొక్కలు చూడండి, ఇవి చుక్కకూర విత్తనాలండి. ఇవన్నీ చుక్కకూర విత్తనాలు. అక్కడ కొంచెం తోటకూర ఉన్నాయి మొక్కలు. అవన్నీ చూడండి ఎలా మొలిసినాయి, అంత చిన్న చిన్న మొక్కలు. వాటికన్నిటికీ నీళ్ళు పోస్తున్నాము. కాకపోతే ఇటు వంకాయ నారు పోసాం కదా, ఆ విత్తనాలు వేసాం కదా, చూడండి ఎన్ని ఉన్నాయో, అన్ని మొక్కలు వచ్చేసినాయి. ఒక ఎకరానికి నాటుకోవచ్చు, అన్ని ఉన్నాయి. అంతా మొక్క వచ్చేసింది. టమాటా విత్తనాలు వేసాం కానీ తక్కువ వేసాము. అయ్యో అవేమో మిరప చెట్లు అండి, అంతవాటికి నాలుగో ఐదో మొలిసినాయి. అవేమో టమాటా నారు అంతవాటికి మొలిసినాయండి. వేసినాయి మొత్తము, అవి మొత్తం మొలిసినాయి. పోతే ఇంకా ఇటువైపు ఏంటంటే ఇంటి దగ్గర కుండీలో కొన్ని పోసామండి, టమాటా నారు మిరప నారు పోసాము. అవి తెచ్చాము, తెచ్చి ఇదిగో ఇదంతా నాటేసాము. అవన్నీ టమాటా మొక్కలు, కొంచెం ఒక జాన జాన ఉంటాయి టమాటా మొక్కలు. ఇటు పైకేమో ఇవన్నీనేమో మిరప చెట్లు, అవి అవన్నీ మిరప చెట్లు అండి. అవి మొత్తం తెచ్చి నాటేసాము చూడండి. మొత్తం అంతకుముందు గోంగూర చెట్లు వేసాం కదా, అంతవాటికి మొత్తం టమాటా నారు మిరప చెట్లు మొత్తం నాటేసాము అవన్నీ. ఇది మటుకు పొన్నగంటి ఆకండి. ఐదారు మొక్కలు నాటాము, అవి మొత్తం బతికేసి మొత్తం అదిగో ఆకు వచ్చేసింది. పక్కన ఇంకా మళ్ళీ పిలకలు పెట్టుకొస్తున్నాయి. ఇదిగో ఇది ఎర్రమట్టి అండి, పక్కన చాలా దూరం నుంచి తెప్పించాము. ఆటోలో పోయి అది తీసుకొచ్చారండి. గోతాలలో పోసుకొని ఆటోలో పెట్టుకొని తీసుకొని వచ్చారు. అది మట్టి ఇసుక కలిపింది, కలిసినది అన్నమాట. అది ఇంతకుముందు తోలిచ్చాం కదా అది. మా బుడ్డోడు చూడండి గోతంలో తలపెట్టి ఎలా చూస్తున్నాడో, ఏదో దాచిపెట్టినట్టు ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు. హాయ్ చెబుతున్నాడండి. ప్లెయిన్ కిస్ అంట మీకు, ప్లెయిన్ కిస్లు బాగా ఇస్తాడండి. ఎవరు బాయ్ చెప్పినా అది అట్లా చెబుతుంటాడు.
ఆడుతూ ఉన్నాడు. ఈ మట్టి ఉంటుందని తెప్పించామండి. ఇంకా మనం మామూలుగా కుండీలలోకైనా దేనికైనా కానీ ఉంటుందని. పోతే ఇంకా ఇక్కడ వంకాయ చెట్లు ఇంతకుముందు నాటున్నాం కదా, విత్తనాలు వేస్తే మొలిసినాయి కదా అవి. ఇక చూడండి, ఇవి నల్ల వంకాయలు. నల్ల వంకాయలలో గుత్తి వంకాయలు అండి ఇవి. అవి అన్ని కాయలు వచ్చినాయి. మొత్తం అన్ని చెట్లకి ఒక్కొక్క చెట్టుకి నాలుగు మూడు అట్లా వచ్చినాయి, రెండు అట్లా వచ్చినాయి అండి. చూడండి, అంతకుముందు ఎండలకు కూడా ఇవి ఉన్నాయి కదా, ఇవి అవి అలాగే ఉంచేసాము. అన్ని కాయలు వచ్చేసినాయి అండి. పూతలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న పూతలు ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.